రాష్ట్రంలో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు బలపడాలి. అప్పుడే రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి. వాటికి మా ప్రభుత్వం సంపూర్ణ సహకారం అందిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని శిల్పారామంలో పరిశ్రమల శాఖ రూపొందించిన ఎంఎస్ఎంఈ పాలసీ 2024ను ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. వాటి పనితీరును పర్యవేక్షించడం, వేగవంతం చేయడంలో భాగంగా ప్రపంచ బ్యాంక్ సహకారం రాష్ట్రంలో 117 కోట్లతో అమలు చేయనున్న Raising and Accelerating MSME Performance RAMP కార్యక్రమాన్ని కూడా ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పారిశ్రామికవేత్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రస్తుతం 3 లక్షల కోట్లు ఉన్న రాష్ట్ర బడ్జెట్ భట్టి విక్రమార్క ఆర్థిక మంత్రిగా ఉన్న కాలంలో 2028లోగా 7 లక్షల కోట్లకు చేరుతుందని బలంగా నమ్ముతున్నానన్నారు. అందులో ఎంఎస్ఎంఈల భాగస్వామ్యం ఉంటుందని సంపూర్ణంగా విశ్వసిస్తున్నానని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను 1 ట్రిలియన్ డాలర్లకు తీసుకెళ్లాలంటే మీరందరూ పెట్టుబడులతో ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పారిశ్రామిక విధానం 2024 కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా IT and industries minister Duddilla Sridhar Babu గారు, పిఏసి చైర్పర్సన్ స్థానిక శాసనసభ్యులు అరికపూడి గాంధీ గారు, Telangana Industrial Infrastructure Corporation chairperson Nirmala Jaggareddy గారు, ఐతా ప్రకాష్ రెడ్డి గారు, రాయల నాగేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్న పారిశ్రామికవేత్తలు, వివిధ సంస్థల యొక్క ప్రతినిధులు, తెలంగాణ సంపద సృష్టిలో భాగస్వాములైన మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు ఈ సమావేశం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడవ ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన ఈ ప్రభుత్వంలో ప్రభుత్వం యొక్క విధి విధానాలను సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమ యజమానులకు మా యొక్క విధి విధానాలను తెలియజేయడమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెట్టి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి తెలంగాణ రాష్ట్ర సంపదను పెంపొందించడానికి అవసరమైన ప్రోత్సాహాన్ని అందించాలని ఈరోజు మా మంత్రివర్గం ఇక్కడికి వచ్చి మీరు చెప్పిన, మీరు చేసిన సూచనలను తీసుకోవడమే కాకుండా మా విధి విధానాలు.